నిరుద్యోగులకు భారీ శుభవార్త. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి ద్వారా జూనియర్ ఇంజనీర్ నోటిఫికేషన్ వచ్చేసింది. జూన్ ముప్పై నుండి పదమూడు వందల నలభై జూనియర్ ఇంజనీర్ పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. భారతదేశంలో ఉన్న బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ బీఆర్ఓ, కేంద్ర ప్రజా పనుల విభాగం సిపిడబ్ల్యూడి, కేంద్ర జల సంఘం C W C, Military Engineering Services M E S, Farakka Barrage Project, Brahmaputra Board, కేంద్ర జల మరియు విద్యుత్ పరిశోధన కేంద్రం అండ్ జాతీయ సాంకేతిక పరిశోధన సంస్థ ఎన్టీఆర్ఓ తదితర విభాగాలలో జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాల కోసం కొత్త నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అర్హులైన అభ్యర్థులు జూలై ఇరవై ఒకటో తేదీ లోపల ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సంస్థ పేరు Staff Selection Commission. Junior engineer పోస్టుల భర్ ఉద్యోగాల భర్తీ. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు. మొత్తం పోస్టులు పదమూడు వందల నలభై ఉంటాయి. జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాల కోసం విద్యుత్ విద్యార్హత civil or electrical or mechanical విభాగంలో ఇంజనీరింగ్లో డిగ్రీ లేదా డిప్లొమా చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. కొత్త వారికి ముప్పై సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాల గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. వేతనం నెలకు ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు జీతం ఇస్తారు. అప్లికేషన్ ఫీజు you're, OBC మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు వంద, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మాజీ సైనికుల అభ్యర్థులకు సున్నా. ఎంపిక విధానం రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు ప్రారంభ తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఏడు ఐదు. మరోపక్క నిరుద్యోగులకు జిల్లా వైద్య ఆరోగ్య ఆరోగ్య శాఖ కార్యాలయం గుడ్ న్యూస్ చెప్పింది. జిల్లా వ్యాప్తంగా నలభై ఆరు పోస్టులకు నియామకాలకు ఆశా వర్కర్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నియామకాలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ద్వారా జరుగుతాయి. నలభై ఆరు ఆశా వర్కర్ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. నలభై ఆరు ఆశా వర్కర్ ఉద్యోగాలను భర్తీ చేయనుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఈ నెల ముప్పై ముప్పై తారీఖు నుంచి రెండు వేల ఇరవై ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదు తేదీ నుంచి ప్రారంభమైంది. అభ్యర్థులు జూలై నాలుగవ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు లేదు. నేషనల్ హెల్త్ మిషన్ ఎన్హెచ్ఎం పథకంలో ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ ఆశా వర్కర్ నియామకం చాలా కాలం తర్వాత వెలువడింది. అర్హులైన వారు తేదీ ముప్పై ఆరు రెండు వేల పదిహే ఇరవై ఐదు నుంచి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు సంబంధిత ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరియు సంబంధిత గ్రామ సచివాలయములలో అభ్యర్థులు తమ దరఖాస్తులను అందజేయవలసిందిగా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ ఏ పైరోజు బేగం గారు తెలియజేయడం జరిగింది. ఆశా వర్కర్ గరిష్ట వయోపరిమితి నలభై ఐదు సంవత్సరాలు. తుది తుది మెరిట్ జాబితా మరియు అన్ని దరఖాస్తులు డిఎం అండ్ హెచ్ఓ కార్యాలయంలో సమర్పించబడతాయి. శ్రీ సత్యసాయి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ community flaps National Health Mission N H M పథకంలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా జిల్లాలో రూరల్లో నలభై మరియు అర్బన్లో ఆరు మొత్తం నలభై ఆరు మంది ఆశా కార్యకర్తల నియామకం కొరకు అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించడం జరుగుతుంది. అర్హులైన వారు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు సంబంధిత ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో మరియు సంబంధిత గ్రామ సచివాలయములలో అభ్యర్థులు తమ దరఖాస్తులను అందజేయవలసిందిగా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారిని పేర్కొన్నారు.